హాయ్, హలో, నమస్తే, వనకం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. నేను మీ ఆయుష్ రామ్. ఈ రోజు ఒక అద్భుతమైన ఓపెనింగ్, గ్రాండ్ ఓపెనింగ్ కి మనం ఈ రోజు వచ్చేసాం. యాక్చువల్గా ఏంటంటే కరీంనగర్ లో ఎన్నో రకాల రెస్టారెంట్లు వెలుస్తూ ఉన్నాయి. అయితే ఇది మాత్రం చాలా వెరైటీ అని చెప్తున్నాను. ఎందుకంటే ఇందులో అన్ని రకాల వంటలు మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉండబోతున్నాయి. దీంతో పాటుగా గ్రాండ్ ఎంట్రీ అంటే గ్రాండ్ ఓపెనింగ్ తో పాటుగా మనకి ఇక్కడ చాలా రకాల ఆఫర్స్ అయితే వాళ్ళు పెట్టారు. అదేవిధంగా లోపల అంబియన్స్ ఎలా ఉన్నాయి, దాంతో పాటుగా వీళ్ళ రుచి ఎలా ఉండబోతుంది, ఎలాంటి వంటలు వండబోతున్నారు, ఇలాంటి విశేషాలన్నీ మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. అండ్ అదేవిధంగా ఖచ్చితంగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఒకసారి వచ్చి విజిట్ చేస్తే మీకు కూడా మేము చెప్పింది కరెక్టేనా, నిజమేనా, ఇవి బాగున్నాయా, ఈ వంటకాలు బాగున్నాయా, మనం టేస్ట్ చేయొచ్చా అనే విషయాలు కూడా మీకు తెలుస్తాయి. ఒకసారి వచ్చి చూస్తే తెలుస్తుంది. అయితే ఇప్పుడు మనం చేయాల్సిందంటే లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉండబోతుంది ఏంటి అనేది. చలో రండి. సో ఈరోజు మనం శ్రీ వారాహి ఫుడ్ కోర్ట్లో ఉన్నాం, రేకుర్తిలో ఉన్నటువంటి. యాక్చువల్గా మనం చూసుకున్నామంటే జాతీయ రహదారికి దగ్గరలో మనం జగిత్యాలకు ఎవరైతే జర్నీ చేస్తారో, నిజామాబాద్ కానీ జర్నీ చేసే వాళ్ళకి సేద తీరడానికి ఈ ఫుడ్ కోర్ట్ అనేది చాలా చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ హోల్ అండ్ సోల్గా చూసుకునే ఓనర్ గారు రవీందర్ గారు మనతో ఉన్నారు. అండ్ అదేవిధంగా ఈయన హోటల్ మేనేజ్మెంట్ చేసి ఇందులోకి వచ్చాడు. అదేవిధంగా మంచి ఫుడ్ అందించాలి జనాలకి అనే ఒక సదుద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ ఫుడ్ కోర్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది, ఆయన మాటలు చెప్పారు. అయితే ఇప్పుడు ఆయన ఇంకా ఎలాంటి ఇక్కడ ఇంప్రూవ్మెంట్ చేయబోతున్నారు, ఫుడ్ ఎలా ఉండబోతుంది ఏంటి అనే విషయాలు కూడా ఇప్పుడు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే రవీంద్ర గారు, మీకు ముందుగా కంగ్రాచులేషన్. సో ఇప్పుడు శ్రీ వారాహి ఫుడ్ కోర్ట్లో మీరు ఇక్కడ కరీంనగర్లో లేని విధంగా మీరు ఏం చూపించబోతున్నారు, అంటే ఎలాంటి వంటకాలు ఇక్కడ రుచి చూపించబోతున్నారు?
సో యాక్చువల్లీ నేను బేసిక్గా సో ఇండియన్ చైనీస్ తందూరి అనేది multi cuisine restaurant for everywhere, not even only my hotel and everywhere. So దాన్ని ఏం చేస్తానంటే ఇంకా డిఫరెంట్ కైండ్ ఆఫ్ మూమెంట్లో తీసుకొద్దాం అనుకుంటున్నాను. లైక్ ఆంధ్ర స్టైల్లో, రాయలసీమ ఫుడ్ స్టైల్లో, అలాగే అదే పచ్చిమిర్చి కోడి వేపుడు, పచ్చిమిర్చి కోడి పులావ్, రాయలసీమలో స్పెషల్ రెడ్ మిర్చి పులావ్ లాంటిది. అండ్ ఇప్పుడు మా మోస్ట్లీ మా కరీంనగర్లో, not even only here and everywhere, Karimnagar సరౌండింగ్లో పంజాబీ బిర్యానీ అనేది the most biryani మా దగ్గర ఇక్కడ రెగ్యులర్, అది అప్సేల్ ఇది. సో దానికోసమే ప్రాధాన్యత కోసం వస్తారు. ఇంతకు ప్రీవియస్ ఇది రోహిణి ఫుడ్ కోర్ట్ ఉంటుండే, ఇప్పుడు వారాహి ఫుడ్ కోర్ట్ అని మేము తీసుకున్నాం. సో అప్పుడు కూడా పంజాబీ బిర్యానీ కోసమే వచ్చారు. ఇప్పుడు కూడా పంజాబీ బిర్యానీ ఎవరికి కాబట్టి దాని గురించి చాలామంది వస్తున్నారు కాబట్టి సో ఇంకా నేను దీన్ని ఇంప్రూవ్మెంట్ ఎట్లా చేసుకోవాలంటే, అండ్ నాటుకోడి పంజాబీ కానీ, మటన్ పంజాబీ కానీ, ఫ్రాన్స్ పంజాబీ కానీ, ఒక పంజాబీ ఫ్లేవర్ అనేది పబ్లిక్ అనేది నేను ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. అండ్ ఇంకో మోర్ ఓవర్ ఏంటంటే ముందర ఉన్న ప్లేస్ ఖాళీ కారిడార్ ప్లేస్లో మనకు నాన్ వెజ్ టిఫిన్స్ కూడా ప్లాన్ చేస్తున్నాను. నాన్ వెజ్ కానీ వెజ్ కానీ, అండ్ 4 AM biryani కూడా ప్లాన్ చేసే అవకాశాలు ఉన్నాయి. అండ్ మాక్టైల్స్ కూడా. సో ఇది ఒక multi cuisine restaurant, the best restaurant లాగా నేను కస్టమర్కి ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఇంతకుముందు అంటే మీరు ఎక్కడ వర్క్ చేశారు? ఎక్కడ మీరు వర్క్ చేసిన అనుభవం ఉందా?
నా అనుభవం అంటే నేను hotel management diploma student. Actually నేను వేటర్ నుంచి స్టాండర్డ్ నుంచి మొదలు పెడితే, అంటే ఒకటి వేటర్ స్టాండర్డ్ నుంచి యాజ్ అ మేనేజర్గా చేసి వచ్చాను. మొన్నటిదాకా నేను అబ్రాడ్లో కూడా చేసి వచ్చాను. So I have experience in lot of experience in hotel industry. So still and 18 years experience. So నాకు everything I know what is what అనేది నాకు ఐడియా ఉంటుంది. And I want bring the more business for our hotel and I want provide the food as a perfect, as a like what you call different kind of food. It means good taste, good service, good ambience. So I want provide the customers.
అంటే ఇంకా ఎలాంటి అంబియన్స్ చేంజ్ చేయడం కానీ, ఇంకేమైనా ఇప్పటికీ చాలా బాగున్నాయి, ఇంకేమైనా పెంచడం కానీ అలాంటివి ఏమైనా చేస్తారు?
పెంచడం అంటే యాక్చువల్లీ ఏంటంటే వన్స్ ఇందులో మంచి సక్సెస్ సాధించిన తర్వాత we want to do some branches from other areas also in mandal level or district level. So I want to do some branches అట్లా ప్లాన్ చేసుకుంటున్నాను. బట్ ఏంటంటే ఇది మొదటి స్టెప్ కదా. సో ఏంటంటే already I have experience in hotel field, one స్టెప్లో ఉన్నాను కాబట్టి ఇంకా స్టెప్ బై స్టెప్ ఎదగాలని ఆలోచన పెట్టుకుంటున్నాను. సో ఇది అంటే ఇంతకుముందు మేనేజర్గా చేయడం వేరు, ఇప్పుడు ఓన్గా చేయడం వేరు. ఇది నా తొలి మెట్టు అనుకుంటా నా లైఫ్లోకి. సో ఇందులో నేను వన్ వన్ స్టెప్ బై స్టెప్ని సక్సెస్ అయిన తర్వాత ఫ్యూచర్లో సో మంచి ఫ్రాంచైజ్ లాగా ప్లాన్ చేసుకుందాము, మంచి ఒక స్టార్ కేటగిరీ హోటల్ లాగా పెట్టుకుందాం అనే ఆలోచన నాకు ఉంది. బట్ ఇక్కడ పీపుల్ చాలా మంది లవ్ the support, చాలా మంది ఏరియాలో బాగా మంది సపోర్ట్ చేస్తున్నారు నాకు. I have lot of people in customers and regular customer more than 500 peoples in here, more than 1000 also here. So నేను ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ పెట్టాలి నాకు కూడా. ఎందుకంటే నేను కూడా I'm cooking, నేను కూడా కుకింగ్ నేర్చుకున్నాను. నేను కూడా ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తాను అండ్ సర్వీస్ డిపార్ట్మెంట్లో కూడా చూసుకుంటాను. సో ఇంకొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నాను. డిఫరెంట్ అంటే ఎలా ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది కొన్ని దొన్న బిర్యానీ, పొట్లం బిర్యానీ అట్లా వచ్చింది కదా. ఇప్పుడు సత్యబాబు బిర్యానీ ఫేమస్ హైదరాబాద్లో, బావాచి అని, ప్యారడైజ్ అని అట్లా ఫేమస్ ఉన్నాయి కొన్ని. సో రోహిణి ఫుడ్ కూడా అనేది కరీంనగర్లో, మన వారాహి ఫుడ్ కూడా అనేది కరీంనగర్లో ఎందుకు ఫేమస్ కావద్దు, కావాలి అన్న ఆలోచన నాకు. సో ఇంతకుముందు ఎందుకు కాలేదు, ఇప్పటి నుంచి ఎందుకు కాదు, దాని మీద పట్టుదలతో సాధించుకొని దీన్ని కొంచెం ఇంప్రూవ్మెంట్ చేద్దామని ఆలోచన.
మీరు ఇది నడిపిస్తున్నారు కదా, ఎంతమందికి ఇక్కడ ఉపాధి కల్పిస్తున్నారు మీరు?
ఒక 15 మంది వరకు ఉపాధి కల్పిస్తున్నాను నేను, జీవన ఉపాధి. అండ్ ఇంకొకటి ఏంటంటే బిజినెస్ పరంగా కూడా ఒక 15 మందికి నేను జీవన ఉపాధి కల్పిస్తున్నాను.
ఏంటంటే ఇప్పుడు నా దగ్గర ఎంప్లాయీస్ జాబ్ చేసే వాళ్ళకేమో బేస్డ్ అండ్ బేస్ వాళ్ళకు సాలరీస్ ఇస్తాను కదా, అవుట్ సైడ్ వాళ్ళకు బిజినెస్ ఇస్తున్నాను. సో లైక్ గ్యాస్ వాళ్ళకి కానీ, చికెన్ సెంటర్లో వాళ్ళకి కానీ, మటన్ వాళ్ళకు బిజినెస్, వాళ్ళ బిజినెస్ వాళ్ళకు నా దగ్గర ప్రతి ఒక్క హోటల్లో కానీ బిజినెస్ ఇస్తేనే వాళ్ళు ఉపాధి లాగా. సో ఇక్కడ ఎంప్లాయీకి జాబ్ ఇస్తేనే ఉపాధి. సో Business.
Direct indirect business.
So అట్లా సో అందరికీ నేను ఉపాధి కల్పిస్తున్నాను అంటే నేను కూడా ఒకప్పుడు ఉపాధి స్థాయి నుంచి పైకి వచ్చిన, ఆ కింది స్థాయి నాకు తెలుసు కాబట్టి ఆ స్థాయి పడగొట్టుకోవద్దు, నేను నలుగురు జీవన ఉపాధి కల్పించాలి. సో నేను కూడా ఒక స్థాయికి ఎదగాలి, వాళ్ళకు కూడా ఇంత వర్క్ కానీ వర్క్ ప్రెషర్ లేకుండా కానీ వాళ్ళకి ఎట్లా ఉండాలి ఏంది, ఇప్పుడు వాళ్ళకి వర్క్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ నేర్పించేస్తే రేపు వాళ్ళు కూడా ముందడుగు చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడ నేర్చుకున్నావు అని, వర్క్ ఎక్కడ నేర్చుకున్నావు, నువ్వు ఎక్కడ జాబ్ చేసావు అని అడిగినా ఈవెన్ మా మాస్టర్లు కానీ, మా క్లీనింగ్ సెక్షన్ కానీ, సర్వీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, క్యాషియర్స్ కానీ, ఎవరికైనా వర్క్ నేను ఫుల్ పేజ్లో నేర్పిస్తాను. వాళ్ళు వేరే కాడ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో నేను పబ్లిక్, నేను నా స్టాఫ్ వరకు అయితే నేను అందరినీ బాగా చూసుకుంటానని నా నమ్మకం బాగా.
అయితే ఓనర్ ఒకటి చెప్పండి, అంటే ఇప్పుడు ఒక కస్టమర్ వస్తే మీరు ఏది ప్రిఫర్ చేస్తారు, ఏ ఫుడ్ బాగుంటుంది అని మీరు చెప్తారు? ఇండియన్స్ చెప్పారు, అదేవిధంగా చైనీస్ చెప్పారు, తందూరి చెప్పారు, ఇలా రకరకాల టేస్ట్ గల ఫుడ్ ఉన్నది. మీరు మన శ్రీ వారాహి ఫుడ్ కోర్ట్కి వస్తే ఏది the best అని చెప్పబోతారు?
సార్ ఇది నేను ఎట్లా చెప్పగలుగుతాను సార్, చెప్పలేను కదా. ఎందుకంటే ఇది బెస్ట్ ఇది బెస్ట్ కాదని నేను చెప్పలేను. నా దగ్గర అన్ని బెస్ట్ ఉంటాయి, ఏది బెస్ట్ ఉండదు. ఇది ఒక్క ఐటమ్ కోసం మీరు రెండు అని నేను ఎవరి కస్టమర్ చెప్పలేను. వన్స్ ఒకసారి ఐటమ్ ట్రై చేశారు, ఇది బాగా వచ్చింది మీకు, నెక్స్ట్ ఇంకో ఐటమ్ ట్రై చేయండి. సో ఇంకో ఐటమ్ తర్వాత ఇంకో ఐటమ్ ట్రై చేయండి, ఈ ఐటమ్ బాగుంది ఆ ఐటమ్ బాగుంది కస్టమర్ చూస్. ఎందుకంటే నేను every day is not even same taste కదా, ఒక ఐటమ్ ఒకలాగా ఉండదు టేస్ట్. ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర నా రెస్టారెంట్లో పంజాబీ బిర్యానీ the most famous, ఓకేనా. So next gongura mutton biryani, gongura chicken biryani and prawns Punjab biryani, fish Punjabi biryani, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కొన్ని ఉన్నాయి. కొన్ని ఉన్న తర్వాత అందులో నుంచి నేను ఏం చేస్తానంటే కస్టమర్ ఒక రెగ్యులర్ కస్టమర్, రిపీటెడ్ అయిన కస్టమర్ ఎవరైతే వచ్చి ఇదే బిర్యానీ కావాలని చెప్పేసి అడిగారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారండి, మీరే ఒక 2 టైమ్స్ వస్తారు, మొన్న తిన్నాను ఐటమ్ బాగుంది అంటారు, ఐటమ్ బాగుంది అంటే మిగతా ఐటమ్స్ బాగుండదు అంట. సో అది మీకు నచ్చింది, మిగతా అన్ని ట్రై చేశారు అది నచ్చింది. సో ఇందులో నేను ఏ ఐటమ్ బాగుంటుందా ఐటమ్ బాగుంటుందా అని నేను చెప్పలేను, సారీ ఫర్ that. Sir నా ఐటమ్స్ అన్ని ఎవ్రీథింగ్ బాగుంటాయని నేను కోరుకుంటున్నాను. కస్టమర్స్ కూడా ఇంతకుముందు ప్రీవియస్ వాళ్ళు మంచి ఫీడ్బ్యాకే ఉంది నా దగ్గర.
సో ఓపెనింగ్గా మీరు గ్రాండ్ ఓపెనింగ్ చేశారు, దీంతో పాటుగా కస్టమర్కి ఎలాంటి ఆఫర్స్ ఇవ్వబోతున్నారు?
సో యాక్చువల్లీ ఏంటంటే ఓపెనింగ్ ఆఫర్ అనేది ఎందుకు పెట్టానంటే, సో నేను కస్టమర్స్ అనేది regular customers, I have lot of experience, lot of regular customers ఉన్నారు. సో ఇంకా ఓపెనింగ్ అంటే they are expecting some more. ఏముంది ఓపెనింగ్ అంటే ఓపెనింగ్ ఉంది, కొంతమంది రోడ్డు మీద పోయే వాళ్ళు కూడా ఉందంటారు. సో మనకు కస్టమర్ బెనిఫిట్ కోసం అని చెప్పేసి నా దగ్గర buy 2 biryani get 1 free అని ఒకటి పెట్టాను. సో అది యాక్చువల్ దాని టోటల్ కాస్ట్ వచ్చి 750, బట్ ఏంటంటే కస్టమర్కి ఓన్లీ 500కే ఇచ్చేస్తున్నాను అది. సో అండ్ ఇంకోటి మన దగ్గర సింగిల్ బిర్యానీ వచ్చేసి 150 ఉంటుండే. So 100 rupees with cool drink compliment ఇస్తున్నాను. అండ్ 500 అబోవ్ బిల్ అయితే 20% డిస్కౌంట్ ఇస్తున్నాను.
సూపర్, మంచి ఆఫర్స్ ఇస్తారు.
Which is your favourite food అని అడిగితే ఏం చెప్తారు?
Home made food is my favourite bed.
అవునా?
ఓకే, ఎందుకు అంటారా? సో ఎందుకంటే నాకు ఆ హోటల్ ఫీల్డ్ మీద అన్ని రకాల టేస్ట్ తెలుసు నాకు. సో అమ్మదనం టేస్ట్ అనేది తెలుసుకుంటా కదా, అమ్మ దగ్గర నుంచి చేసుకునే టేస్టే కావాలని కోరుకుంటాం. బట్ ఏంటంటే మోస్ట్లీ కస్టమర్స్ని రావాలని కోరుకుంటాం, బిజినెస్ ఇవ్వాలని కోరుకుంటాం, రొటేషన్ చేసుకోవాలని కోరుకుంటాం. సో నా ఫేవరెట్, నా రెస్టారెంట్ నాకు పంజాబీ బిర్యానీ అనేది బాగా ఫేవరెట్ బిర్యానీ. అండ్ ఇంకొకటి గోంగూర మటన్ బిర్యానీ అండ్ గోంగూర చికెన్ బిర్యానీ. కబాబ్స్కి వస్తే grill chicken, tandoori chicken, tandoori kebab.
ఫైనల్గా చెప్పండి, వచ్చే కస్టమర్కి మీరు ఎలాంటి, అంటే ఎలా పిలుస్తారు, ఎలా రమ్మంటారు అండ్ ఏది ఇక్కడ టేస్ట్ ఉండబోతుందో మీరు చెప్తున్నారు?
సో యాక్చువల్లీ ఏంటంటే every customer is our guest, is guest is a god. So we need to bring the customer more అంటే మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. If anybody came to the hotel, I need to give the respect for him. So hi sir, good morning sir, how are you sir? అంటే today we have special this items అని నేను చూపించాలి. చూపించేసిన తర్వాత వాళ్ళు అడుగుతారు చాలామంది. నేను మెనూ కార్డ్ మెన్షన్ చేస్తాను బయట, today we have special items అని నేను మెన్షన్ చేస్తాను. సో పర్టికులర్గా వాళ్ళు వచ్చి చూసి కూడా కొంతమంది ఏం చేస్తారంటే ఏముంది స్పెషల్ అని జనరల్గా మాట్లాడతారు. సో లోకల్ కానీ నాన్ లోకల్ కానీ, వెల్ ఎడ్యుకేటెడ్ కానీ నాన్ ఎడ్యుకేటెడ్ కానీ, so we need to give the respect for same as high rich అయినా పూర్ రిచ్ అయినా సరే, customer is customer, as guest is guest. So ఏం చేస్తామంటే కస్టమర్కి ఏం చెప్తాం, sir we have special item ఇది ఉంది, ఈరోజు స్పెషల్ బాగుందండి తీసుకోండి అని మేము ప్రొవైడ్ చేస్తాం. సో రెస్పెక్ట్ ఇచ్చే ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి మెనూ కార్డు ప్రొవైడ్ చేసేదాకా, ప్రొవైడ్ చేసినప్పటి నుంచి until finger bowl bill paid and finger bowl ఇచ్చి స్వీట్ ఇచ్చేదాకా మేము అదే రెస్పెక్ట్ తోటి ఉంటాం.
ఓకే రవీంద్ర గారు, కంగ్రాచులేషన్ అండ్ అదేవిధంగా all the best for your future plans. And అదేవిధంగా మీరు మంచి బ్రాంచెస్ కూడా ప్రారంభించాలని కోరుకున్నాను. అనన్య గారు ఇప్పుడు మనతో ఉన్నారు. మేడం, మీకు నచ్చిన ఫుడ్ ఏంటి చెప్పండి.
పంజాబీ చికెన్ బిర్యానీ అండి. ఫుల్ 10 ఆన్ 10 చేయొచ్చు. ఫేమస్ ఉంటుంది, చాలా టేస్టీ ఉంటుంది. ఇక్కడ ఈ రెస్టారెంట్లో ఇదే ఫేమస్ చాలా. ఈ సరౌండింగ్ కరీంనగర్లో ఎక్కడ దొరకదు ఇది పంజాబీ చికెన్ బిర్యానీ.
ఇప్పుడు మీ ఆయన గారేమో మరి ఆయన హోటల్ మేనేజ్మెంట్ చేశారు, వంటలు బాగా వండుతాను అంటారు. ఇంట్లో ఎవరు వండుతారు, ఆయన మీరే?
ఇంట్లో నేను వండుతాను. ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు తను చేస్తాడు. బిర్యానీస్ అవి ఇవన్నీ చేస్తాడు.
సో ఇక్కడ ఆయన చేసిన వంటకంలో మీకు నచ్చేది ఏంటి?
బిర్యానీ బిర్యానీ బాగా చేస్తాడు.
ఎంత రేటింగ్ ఇస్తారు ఆయన?
10 ఆన్ 10. తను
10 out of 10.
చాలా బాగా చేస్తాడు. సేమ్ మన రెస్టారెంట్ స్టైల్లో చేస్తాడు.
మీరు అదృష్టవంతురాలు అయితే. ఎప్పుడైనా మీకు నచ్చపోయినా కానీ నువ్వు చేసి పెట్టచ్చు కదా.
నేను ఎప్పుడు చేయలేదండి. ఎప్పుడు బిర్యానీ కానీ ఏదైనా పెద్ద పెద్ద వంటలు ఏ చేసినా తనే చేస్తాడు.
ఇంకా ఎలా ఉండబోతుంది? మీకు నచ్చిన పంజాబ్ బిర్యానీ అని చెప్పారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ఇంకా ఏది మంచి ఫుడ్?
గోంగూర చికెన్ బిర్యానీ ఇష్టపడతారు చాలా. ప్రాన్స్ ఇష్టపడతారు. చికెన్ బిర్యానీ నార్మల్గా రొటీన్ ఉంటుంది కదా చికెన్ బిర్యానీ, అది కూడా బాగుంటుంది.
సో ఇప్పుడు మనం శ్రీవారాహి ఫుడ్ కోర్ట్లో ఉన్నాం. మరి ఈ ఫుడ్ కోర్ట్లో ఇప్పటిదాకా ఎన్నో రకాల వంటలు రుచి చూసే కస్టమర్స్ అందరూ ఉన్నారు. ఒక కస్టమర్ మనతో ఉన్నారు. రుచి ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉందో తెలుసుకుందాం. భయ్యా నమస్తే, మీ పేరు?
నమస్తే. విక్రమ్.
సో ఇక్కడ ఏం తీసుకున్నారు?
చికెన్ బిర్యానీ తీసుకున్నాం ఇప్పుడైతే. ఇంకా టేస్ట్ చేయాలనుకుంటాం. ఇప్పటివరకు అయితే బాగానే ఉంది.
చికెన్ కబాబ్ తీసుకున్నాం.
బాగున్నా? టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ బాగుందన్న, టేస్ట్ బాగుంది.
మీరు ఇంత బయట తిన్నదానికి ఇక్కడికి ఏమన్నా తేడా ఉందా?
అంటే రేటింగ్ పరంగా అయితే 10/10 ఇచ్చేయచ్చు.
అంత బాగుందా?
అంతా బాగుంది.
అంటే మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి?
నాకు ఇష్టమైన కూడా నేనైతే బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ, దమ్ బిర్యానీ
హైదరాబాద్ దమ్ బిర్యానీ. సో ఇప్పుడు కూడా అదే తీసుకున్నారా?
అదే తీసుకున్నాము. ఇంకా టేస్ట్ చేస్తాము. మా ఫ్రెండ్స్ వచ్చారు, చూస్తాం.
ఆఫర్స్ ఎలా ఉన్నాయి?
ఆఫర్స్ కూడా బాగున్నాయి.
టోటల్గా 10/10 ఇచ్చేస్తారా?
10/10 ఇవ్వచ్చు రేటింగ్.
మరో కస్టమర్ ఉన్నారు, ఇక్కడ టేస్ట్ ఎలా ఉంది ఏంటో ఆ విషయం తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు శ్రావణి.
రావణి గారు, ఏం తిన్నారు?
బిర్యానీ.
బాగుందా?
చాలా బాగుంది.
మీరు మామూలుగా ఎలాంటి ఫుడ్ ఇష్టపడతారు?
మోస్ట్లీ వెజ్, బట్ బిర్యానీ కూడా ఫేవరెట్ నాకు.
చికెన్ బిర్యానీ తిన్నారా?
అవును.
రేటింగ్ విషయానికి వస్తే ఎంత రేటింగ్?
10 out of 10, చాలా బాగుంది.
మీ ఫ్రెండ్స్తో వచ్చారా, ఫ్యామిలీస్తో?
ఫ్యామిలీతో వచ్చి.
వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు?
అందరూ చాలా బిర్యానీ ఇష్టంగా తిన్నారు.
చాలామంది చూస్తున్న ప్రేక్షకులు ఖచ్చితంగా రమ్మని చెప్తారా మీరు?
మోస్ట్లీ welcome, అందరూ తినచ్చు. చాలా బాగుంది ఫుడ్.
చిన్న రిమార్క్ కూడా లేదు.
లేదు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఫ్యామిలీస్ అందరూ రావచ్చు, ఫ్రెండ్స్ కూడా డైన్ అందరూ ఫ్రెండ్స్ కూడా అవ్వచ్చు.
సో అంబియన్స్ విషయానికి వస్తే ఎలా ఉన్నాయి?
అన్నీ చాలా బాగున్నాయి. ఫొటోస్ కూడా చాలా బాగా దిగచ్చు, బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు, బాగుంది.
ఇంకో కస్టమర్ ఉన్నారు, ఆయన మాటల్లో తెలుసుకుందాం. భయ్యా నమస్తే, మీ పేరు?
సాయి చరణ్.
ఏ ఫుడ్ తీసుకున్నారు, ఏది బాగుంది?
పంజాబీ చికెన్ బిర్యానీ బాగుంటుంది. ఇది చాలా, అంటే నేను లోకల్ కాబట్టి ఇక్కడికి ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి తీసుకొని నేను తింటాను. టేస్ట్ అంటే రవీందర్ అంటే టేస్ట్, టేస్ట్ అంటే ఇది.
మీకు పాత పరిచయాలు ఉన్నాయి.
పాత పరిచయాలు ఉన్నాయి మాకు. అంటే కొన్ని ఇయర్స్ నుంచి మనకి ఉంది కాబట్టి మా దగ్గర నమ్మకంతో ఇక్కడ వచ్చాం. టేస్ట్ మాత్రం బాగుంటుంది ఇక్కడ.
రేటింగ్ ఎంత ఇద్దాం అనుకుంటున్నారు?
రేటింగ్ అంటే 10/10 ఇవ్వచ్చు.
బిర్యానీ పరంగా చెప్పండి, బిర్యానీ బాగుంటుందా, దమ్ బిర్యానీ అని బాగుంటుందా?
ఇందులో స్పెషల్ ఏంటంటే దమ్ బిర్యానీ. దమ్ బిర్యానీ చికెన్ స్పెషల్ బిర్యానీ ఇంకా బాగుంటుంది. దీంట్లో చికెన్ స్పెషల్ బిర్యానీ దీనిలో తిన్నారంటే మళ్ళీ మీరు కరీంనగర్ మళ్ళీ ఎక్కడున్నా ఇక్కడికి వచ్చే తింటారు మీరు, వారాహికి వచ్చే తింటారు మీరు. ఛాలెంజ్ చేస్తున్నాను నేను దీనికి.
ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాడంటే ఖచ్చితంగా మనం ఇక్కడికి వచ్చి టేస్ట్ చూడాల్సిందే. ఎవరైతే చూస్తున్నారో ఒకసారి రండి, విజిట్ చేయండి. భయ్య చెప్పింది నిజమో కాదో చెప్పండి. అండ్ అదేవిధంగా ఇక్కడ 10/10 రేటింగ్ ఇస్తున్నాను. మీరు తిన్న తర్వాత మీరు ఎంత రేటింగ్ ఇస్తారు అనేది కూడా చెప్పండి. అదేవిధంగా మన వీడియో కింద కూడా కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటనే విషయాలు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మామూలుగా ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తులు వచ్చినప్పుడు ఒక ఫుడ్ బిజినెస్లోకి అది ఇంకా అభివృద్ధి చెందడానికి, అది ఇంకా డెవలప్ కావడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఆయన హోటల్ మేనేజ్మెంట్ చేసి ఇంత దూరం వచ్చి అదేవిధంగా కస్టమర్కి మంచి ఫుడ్ని ప్రొవైడ్ చేయాలని అని అనుకున్నారు. అండ్ అదేవిధంగా దాంతో పాటుగా మళ్ళీ ఏంటంటే బిజినెస్ పరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కూడా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి, అదేవిధంగా లాట్ ఆఫ్ వర్క్ బయట వారికి కూడా లాట్ ఆఫ్ వర్క్ ఇవ్వడానికి, డైరెక్ట్ ఇండైరెక్ట్ బిజినెస్ ఇవ్వడానికి కూడా చాలా రకాలుగా ఈ ఫుడ్ కోర్ట్ అనేది ఉపయోగపడుతుంది రవీందర్ గారు చెప్పారు. ఇలాగే ఎవరైతే మీరు ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఒకసారి ఇక్కడ టేస్ట్ చూస్తే బాగుంటుంది. అదేవిధంగా మీ ఫీడ్బ్యాక్ వాళ్ళకి ఇవ్వచ్చు. అదేవిధంగా ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న మంచి ఓనర్ రవీందర్ గారికి కూడా మీ విశేషం కూడా తెలియజేయచ్చు. అండ్ అదేవిధంగా ఖచ్చితంగా రండి, విజిట్ చేయండి Shri Varahi food court Rekurthi. Thank you so much. నేను మీ ఆయుష్ రావు.